వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మడానికి వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సూచించారు. శుక్రవారం పెబ్బేరు మండల పరిధిలోని కంచిరావుపల్లి గ్రామ రైతువేదికలో పిఎసిఎస్ ఐకేపీ పీపీసీ నిర్వాహకులకు ధాన్యం కొనుగోలుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మడానికి వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. రైతుల కోసం కొనుగోలు కేంద్రంలో టెంట్, తాగునీరు, కుర్చీలు ఏర్పాటు చేయాలన్నారు. ప్రతిరోజు తప్పక రిజిస్టర్ నిర్వహించాలని, రైతులు ధాన్యం తెచ్చినప్పుడు తేమ ఎంత ఉంది అనే విషయాలను అందులో రాయాలని సూచించారు. సన్న రకం వరి ధాన్యాన్ని గుర్తించడంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఇన్ఛార్జ్లు తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ప్రభుత్వం సన్నాలకు 500 బోనస్ కల్పిస్తున్న నేపథ్యంలో ధాన్యాన్ని గుర్తించడంలో అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ డిజిటల్ గ్రెయిన్ కాలిబర్ మీటర్ను తీసుకొని ధాన్యాన్ని గుర్తించడం నేర్చుకోవాలని చెప్పారు. సన్న రకం వరి ధాన్యానికి దొడ్డు రకానికి వేరువేరుగా కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత మిల్లుకు పంపిన వెంటనే ట్రక్ షీట్ తెప్పించుకొని రైతులకు వేగంగా నగదు చేరే విధంగా పనిచేయాలన్నారు. అసలైన సన్నాలు వేసిన రైతులు నష్టపోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు. ఏమైనా సందేహాలు ఉంటే వెంటనే ఏయోలను సంప్రదించాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ శిక్షణకు వచ్చిన పిపిసి నిర్వాహకులను కొందరిని పిలిచి వారికి ఇంత మేర అర్థమైంది అనే విషయాన్ని పరీక్షించి తెలుసుకున్నారు.
తర్వాత ఎంత ఉంటే సరిపోతుంది?
డివైడెడ్ బై చేయాలి.
ఎంత ఉండాలి? ఎంత ఉండాలి? 6 కంటే తక్కువ ఉండాలా?
6 mm కన్నా తక్కువ.
Okay.
Good morning sir. మాది ప్యాక్స్ పెబ్బేరు సార్. మాది ఈరోజు ఈ ప్రోగ్రామ్కి మా సొసైటీ నుంచి మా ఇన్ఛార్జెస్ కానీ మా సన్న రకంకి దొడ్డు రకానికి ఒక దగ్గర బ్యాచ్ లాగా పోయించడం, వచ్చిన వాళ్ళ రైతులతో నుంచి వాళ్ళని ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి వాళ్ళు వచ్చిన డేటు.
కంచరావుపల్లి షాప్లో దొరుకుతుందా? ఇక్కడ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు తీసుకోవచ్చు. సో దీంట్లో మనం ఇప్పుడు ఒక సెంటర్ పెడుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు మనం చేయాలి. మొదటిది, దొడ్డు రకం సెంటర్, సన్న రకం సెంటర్లు కలిపి పెట్టబాకండి. దొడ్డు రకం పంపించవచ్చు, అది కన్ఫ్యూజన్ మీరు కావచ్చు, రైతులకు కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఆ కన్ఫ్యూజన్ దూరం చేయకుండా కొద్దిగా దూరంగా 500 మీటర్లు కావచ్చు, 200 మీటర్లు కావచ్చు, కానీ దూరంగా ఇక్కడ సన్న రకం వరి మేము తీసుకుంటాము, దొడ్డు రకం వాళ్ళు వస్తే లేదు మీరు అక్కడికి వెళ్ళాలి. అది క్లియర్గా ఒక్కొక్క చోట ఉండాలి. లేదు మీరు పక్కన పక్కనే పెట్టి ఇక్కడ ఒక బోర్డు పెట్టి అక్కడ ఒక బోర్డు పెడితే అయినా కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది అట్లా కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ చాలా ప్రమాదకరంగా అది తర్వాత మనకి ఇష్యూస్ ఉంటాయి, మీకు రీకన్సిలియేషన్లో కూడా చాలా ప్రాబ్లం వస్తుంది. అది మొదటిది. రెండోది, ఎండాకాలం ఇప్పుడు విపరీతంగా ఉంది, ఎండలు బాగా పెరిగిపోతున్నాయి. సో మన రైతులు వచ్చిన తర్వాత వారికి కొన్ని సౌకర్యాలు, ఏసీ సోఫాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక చిన్న టెంట్ పెట్టి కొన్ని చైర్లు పెట్టి కొద్ది తాగడానికి కొన్ని నీళ్లు పెడితే వాళ్ళు వచ్చి ఒక గంట 2 గంటలు అక్కడ వెయిట్ చేస్తారు కాబట్టి కూర్చోడానికి ఒక స్థలం ఉంటుంది వారికి కూడా. ఇది రెండో విషయం. మూడోది, ప్రతిసారి నేను ఏ సెంటర్కి వెళ్ళినా కూడా రైతులు ఎక్కువ ప్రశ్నించేది, ఎక్కువ కూడా పడే విషయం ఏంటిదంటే, మేము తీసుకొచ్చినప్పుడే 14%, 15% ఉంది సార్ మాయిశ్చర్, ఎవరు చెక్ చేయలేదు, నేను వచ్చి 2 రోజులు అవుతుంది, నాది ఎవరు చెక్ చేయట్లేదు, ఇక్కడ ఇన్ఛార్జ్.